రుద్రంగి మండల నూతన ఎస్ఐగా శ్రీనివాస్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ మండలంలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తానన్నారు. మండలంలో అసాంఘిక కార్యక్రమాలు, జూదం, మత్తు పదార్థాల వాడకం తదితర వాటిపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. ప్రజలకు ఏవైనా సమస్యలు ఉంటే నేరుగా పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయాలన్నారు. వాహనదారులు రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని, అత్యవసర సమయంలో హండ్రెడ్కు డయల్కు చేయాలని, శాంతి భద్రతల పరిరక్షణకు ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
రుద్రంగి ఎస్ఐగా శ్రీనివాస్ చార్జ్ తీసుకున్నా. ఇక్కడ ఎవరికైనా ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మీరు డైరెక్ట్గా మా స్టేషన్కి వచ్చి ఇన్ఫామ్ చేయండి. ఇంకా ఏది ఎమర్జెన్సీ ఉన్నా రాత్రైనా పొగలైనా డయల్ హండ్రెడ్ కాల్ చేయండి, మేము వెంటనే రెస్పాండ్ అవుతాము. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మా దగ్గరికి వచ్చి రిపోర్ట్ చేయండి. యువత ఈ మధ్యలో డ్రగ్స్కి అలవాటు పడి వారి జీవితాన్ని నాశనం చేసుకుంటారు. డ్రగ్స్ అలవాటు పడకుండా మీకు ఎలాంటి ఎవరైనా డ్రగ్స్ వినియోగించినట్టు తెలిస్తే వెంటనే మాకు రిపోర్ట్ చేయండి. డ్రగ్స్ తీసుకోవడం వల్ల వారి జీవితాలు కాకుండా వారి ఇంట్లో అందరి జీవితాలు నాశనం అవుతుంది. కాబట్టి డ్రగ్స్కు దూరంగా ఉండండి. యువత మేల్కోండి. ఏదైనా ఎలాంటి డ్రగ్స్ తీసుకున్నా కానీ మా పోలీస్ వారికి సమాచారం ఇవ్వండి. మీ విషయాలు గోప్యంగా ఉంచబడును. పోలీసులకు సహకరించండి.